ఏ మంచి ఆట ఆడుకున్నాం. అమ్మా మా మమ్మీది, అమ్మ మమ్మీ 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 ఒక కూరలు ఇడునేది, కూరగాయలు అమ్ముతానికి కూడా మూల కూరలు ఇడునేది. మరి ఏడికింది మమ్మీ? మమ్మీ వామిక మా మమ్మీ ఈ టైం వరకు కూరగాయలు అమ్ముతానికి పోయేది, కూరగాయలు కూడా ఎన్ని ఉన్నాయి.
రాక ఏమైంది ఏడుస్తున్నావు?
మరి ఏడికింది, నా భయం అవుతుంది.
అక్క నువ్వు ఏడవకు, ఈ కూరగాయలు అమ్ముకుంటా మీ మీ అమ్మని చూద్దాం పా.
ఆమెకు మంచి ఐడియా ఇచ్చినావు. ఈ కూరగాయలు అమ్ముకుంటే మా అమ్మని చూద్దాం పదా. బీరకాయలు, టమాటాలు, కొత్తిమీర రండమ్మ రండి.
పోదాం మార్కెట్ పోదాం, కూరగాయలు తెచ్చిన.
పోదాం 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 పా. అయ్యో అయ్యో, ఇన్ని ఉన్నావు మార్కెట్కి ఇన్ని అడుగుతాం తీసుకుంటా.
అయ్యో కూరగాయలు ఇడికత్తనేగా మరి, ఇది పెట్టిన అడుగుదా మరి. ఎట్టమ్మా ఎట్టా ఎట్టిస్తున్నా?
టమాటాలకి కిలోకి వంద రూపాయలు, ఇక పూగడ్డకి వంద రూపాయలు, కొత్తిమీరకి పది రూపాయలు, మిరపకాయలకి యాభై రూపాయలు.
మార్కెట్కి పోయిన వాళ్ళు అక్కడ రేటు తక్కువ ఉంటే మంచిగా ఉంటుంది, నువ్వు ఎక్కువ తీసుకుంటున్నావు కానీ. ఈయన వచ్చిందా?
ఈ యొక్క గట్లేమి మా దగ్గర ఎప్పుడు తక్కువనే ఉంటుంది అక్కడికన్నా.
అయ్యో వదినే కానీ దూరం ఏం పోతాం, కైకిలు పోయిపోయి వచ్చినాం. కాలుముద్ర గదే రేటు చెప్తుంది కావచ్చు, అదే రేటు ఇస్తావా అక్క?
చేతనైతే కాలుతుంది గుంజుతుంది.
బుజ్జమ్మ గదే రేటు ఇయ్యి. మేము అడిగి అడుగుతాం మరి, తక్కువ అయిందనుకో నువ్వు నీ కూరగాయలు వచ్చి నీకే ఇస్తా నేను చెప్తున్నా.
సరే
అదే రేటు ప్రకారంగా ఇయ్యి.
ఈ జోకి పూగడ జోకు
మంచిది పెట్టక్క, మంచిది పెట్టు.
పట్టు. అంతేనా?
అయ్యో.
ఇగో పెట్టు. ఇగో.
వదినే టమాటా కూడా తీసుకో, కిలోని తీసుకుంటే అయిపోతుంది ఇక.
బుజ్జి మంచి మంచి పెట్టు, మంచి మంచి పెట్టు, మళ్ళీ ఖరాబీ పెట్టకు.
మా అత్త
సరే అక్క.
మా అత్త చిన్నది కాదు, హైదరాబాద్ అత్త.
అంటుందవ్వా మమ్మల్ని. అయ్యో ఈ బుజ్జవా కవర్ అని ఇస్తలేదు, అన్నది మన సంచుల్లో వస్తామంటుంది.
కవర్లన్నీ అయిపోయినాయి.
కదా వచ్చినా కానీ మాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా అక్క.
ఈ కార్లో వస్తా.
అయ్యో రామా.
ఇగో
సరే గట్రా ఇస్తే మాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
చిన్నప్పటేనే అమ్మ.
రెండు వందల రూపాయలు అయినా కానీ మా మమ్మీ.
ఇక తీసుకో.
ఎక్కడైనా కనబడ్డదా మీకు?
ఏ కనవాళ్ళ మీ మమ్మీ కనవాళ్ళే కలవాళ్ళ మరి.
అయ్యో మాకు కనవాలేదు మరి ఏమైంది అక్క?
అదే తెల్లలా చూసేసరికి కనబడతలేదు.
ఎటు పోయింది మరి?
ఏమో తెలుస్తలేదు.
కొట్టాడుకుర్రా మీ అమ్మ మీ బాబు గిట్ట?
లేదక్క, ఏమో కరెక్ట్ లేదు, ఏమైంది ఏమో తెలియదు అక్క.
లొలిగినే పెట్టుకురు కావచ్చు పాపం. లేదా మరి మీ అమ్మమ్మల ఇంటికినే పోయింది కావచ్చు. తీరాదు ఫోన్ చేయకపోయినావు.
పోతాను.
సరే తీ బుజ్జమ్మ పోతున్నా.
మీ అమ్మ ఏడన్నా కనబడి చెప్తాం కాబట్టి బుజ్జి.
రండమ్మ రండి, కూరగాయలు, టమాటాలు,
ఓ కూరగాయలు ఏమేమి ఉన్నాయి?
బీరకాయలు, టమాటాలు, కొత్తిమీర అన్నీ ఉన్నాయి అక్క.
అన్నీ ఉన్నాయా? సరే కింద పెట్టు తీసుకుంటా.
అక్క ఏమేం కూర?
చెప్పక్క ఏమేమి తీసుకున్నా? టమాటాలు, ఆలుగడ్డలు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? అన్నీ మంచిగా ఉన్నాయిగా. ఇంకేం పచ్చిమిరపకాయలు ఉన్నాయా?
ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి. ఇవి తాజా కూరగాయలు అక్క?
తాజా కూరగాయలు అక్క.
అన్నీ మంచిగా ఉన్నాయి. టమాటాలు కూడా మంచిగానే ఉన్నాయి. ఏం కావాలంటే ఇది ఒక పువ్వు గడ్డ కావాలి, ఒక బీరకాయలు కావాలి. జోకు
అక్క పూగడ్డకి కిలోకి వంద, బీరకాయల కిలోకి వంద.
గంతగానం ఎక్కువ ఇస్తున్నావేంది అక్క? దుకాణాల కంటే ఎక్కువ ఇస్తున్నావు నువ్వు, ఇంకా దుకాణం తక్కువ ఇస్తారు.
అక్క కావాలంటే నువ్వు దుకాణాలకే అడిగే మా దగ్గర ఇంకా దుకాణాల నూట యాభై రూపాయలకి అమ్ముతారు, కానీ నేను ఇక్కడ యాభై రూపాయలు తక్కువ చేస్తున్నా అక్క, వంద రూపాయలకే ఇస్తున్నా.
అక్క ఆమె తీసుకున్నట్టు తీసుకుంటే మనం పోదాం పా.
అయ్యో మీ అమ్మ ఉంటే మీ అమ్మ అమ్మితే తక్కువ ఇచ్చేది తెలుసా నాకు? మీ అమ్మని దోస్తులం, మీ అమ్మ ఎందుకు రాలే?
అక్క మా అమ్మని కనబడ్డదా?
అవునా, మీ అమ్మ ఎటుపోయిందో నీకు తెలియదా?
అక్క మా మమ్మీ పొద్దున్నుండి కనబడతలేదు అక్క, ఏడికైందో తెత్తలే అక్క. ఒకవేళ నీకు కనబడితే చెప్తావా?
ఇంకో ఒకవేళ రాకొళ్ళ అమ్మ ఆడితే తీసుకొచ్చి అప్పయ్యపు రాకకి.
ఇగో ఈ కూర ఎట్లా వేసి మీ అమ్మ నేను ఎత్తుకో పెడతా సరేనా? దొరకబట్టి నీకు అప్ప చెప్తా సరే. ఈ కూరగాయలు అయితే జోకు ఫస్ట్ అయితే కొంచెం తక్కువనే ఉంది ఇక వేసి ఇక కవర్లో.
సరే
ఇగో పైసలు ఇస్తా కానీ మీ అమ్మ కనబడితే పైసలు అంత ఇస్తా, అన్ని ఇస్తా. మీ అమ్మ కనబడతా అన్నే, సరేనా?
సరే అక్క.
పోతున్నా.
అక్క.
అక్క ఎచ్చేసి మీ అమ్మని కనిపెడతాం అక్క.
రండమ్మ రండి, కూరగాయలు తాజా తాజా కూరగాయలు. రండమ్మ రండి, రండమ్మ రండి.
అక్క కూరగాయలు కావాలి.
సరేరా. ఏం కూరగాయలు కావాలి?
నాకు ఈ టమాటాలు ఇయ్యి. ఇంగో రెండు కిలోలు ఇయ్యి.
టమాటాలా?
రెండు కిలోలు.
ఓకే స్వామి పట్టుకో.
ఇంత కావు, మీరు మంచిగా చేయలేరు, నేను మంచిగా చేసుకుంటా.
రెండు కిలోలు కరెక్ట్.
ఇయ్యి అక్క కవర్లో. ఇంగో ఈ కవర్లు వేసి.
అరే రిక్కి, నీకు మా అమ్మ కనబడ్డదా?
అయ్యో మీ అమ్మ ఎక్కడికి పోయింది అక్క?
మా అమ్మ కనబడతలేదురా పొద్దున్నుండి. ఒకవేళ కనబడితే చెప్తావా?
సరే అక్క.
ఏడ్చుకుంటుంది. నేను వచ్చి ఇచ్చింది ఇచ్చింది.
రండమ్మ రండి.
ఓ రాదా, ఇప్పుడే బస్ స్టాండ్కు కూరగాయలు కొనుక్కొచ్చేందుకు పోతున్నా. భలే ఎదురయ్యారు మీరు. దింపు దింపు చూద్దాం ఏమేమి కూరగాయలు ఉన్నాయో. అబ్బో బాగానే పట్టుకొచ్చినట్టురుగా.
పూగడ్డ, కొత్తిమీర, బీరకాయలు అన్నీ ఉన్నాయి అన్న.
అరే బెండకాయలు లేనట్టున్నాయిగా.
మిరపకాయలు
అయ్యో బెండకాయల కోసం పోతున్నాయి. సరే ఆలగడ్డలు ఉన్నాయిగా.
ఉన్నాయి.
టమాటా టమాటా ఎంత ఇస్తారు కేజీ?
కొత్తిమీర కేజీకి నలభై రూపాయలు.
ఎంత ఇస్తారు టమాటా? నలభై రూపాయలా? సేమ్ ఆ దుకాణం ఎంత అంతే ధర ఇస్తురుగా. సరే ఇదెంత ఇది పూగడ్డ?
పూగడ్డ కిలోకి వంద,
సరే ఒక పని చేయి నాకు ఈ మరి ఇక బీరకాయలు ఇచ్చే. బీరకాయలు ఎంత కేజీ?
బీరకాయలు కూడా కేజీకి వంద.
సరే మరి ఒక కిలో జోకు. ఈ అర్రాకి ఎవరు నడుచుకుంటూ పోవాలి, టైం వేస్ట్ వస్తుంది. అయ్యో గివే ఉన్నట్టున్నాయి మూడు.
తీసుకురన్న బాగా మంది
అయ్యో ఏంటిది ఏది లేవటు బరాబర్ అయితే కిలో అయితే కంతే. ఇక కొంచెం అంత ముగ్గున్నది మా అంటే కంతే.
తీసుకురన్న.
ఈ మిర్చి మిర్చి కావాలి ఓ అర్ధ పావు జోకు. ఒక మూడు పెట్టు, ఇరవై రూపాయల మందం పెట్టు. ఇక ఇవి ఎంత? ఇవి వంద రూపాయలా? వంద రూపాయలు కాదు ఎనభై తీసుకో, ఇరవై రూపాయలు మిరపకాయలు పెట్టి ఆడికాడికి అవుతాయి. ఇక ఇంకేంది కవర్ ఇదే కవరు.
సరే అన్న.
అవును మీ అమ్మ వచ్చేది కూరగాయల కూక కనబడతలేదు బుజ్జి,
అన్న మా అమ్మ తెల్లారి నుండి కనబడతలే అన్న, ఒకవేళ నీకు కనబడితే చెప్తావా?
కనబడతలేదా? పొద్దున నాకు గీ గాళ్ళ ఇంటికాడ అన్నోళ్ళ ఇంటికాడ కనబడ్డట్టు అనిపించింది.
ఏదన్నా చెప్పవా?
ఇంకా తొవ్వకు ఇదే ఏరియా పని చక్కగా పోర్రి. చక్కగా పోతే గా వైష్ణవ గారు ఇల్లు తెలుసా?
తెలుసు.
ఒకసారి ఆడికి పోయి అడుగురు మరి. నాకు అన్న పొద్దున ఏదో ముచ్చట పెట్టంగా కనబడ్డది మరి. ఇక పట్టు ఇల్లు అయితే పోయి ఎటు పోతే ఎటు పోతుంది ఏమైనా లొల్లిలేని ఏంది ఇంట్లో?
ఏ లేదన్నా.
అయ్యో పాపం, అందుకే నాకు ఇంత డల్లుగా ఉన్నారు మీరు. సరే బాధపడకోకుర్రా, పైసలు ఇస్తావు బుజ్జి.
సరే అన్న.
సరే సరే, ఆ కూరగాయలు అమ్ముకుంటా అమ్ముకుంటా మెల్లమెల్ల ఇగో ఇదే తవ్వపడి సీదా పోరి అటే కనబడ్డది నాకా.
సరే. సరే
నేను కూడా ఒకవేళ మీ అమ్మ కనబడి చెప్తుంది.
సరే
సరే.
సరే పోతున్నా మరి, మెల్లగా పోరి.
పెట్టు. పెట్టినవా? రండమ్మా రండి, కూరగాయలు కూరగాయలు రండమ్మా రండి. అరే కిట్టు, వైష్ణవ్ బయటికి రానా?
అక్క చెప్పక్క. అక్క
అరే నీకెక్కడైనా మా మమ్మీ కనబడ్డదారా?
అక్క ఏ అక్క నాకు కనబడలే అక్క. అక్క నేను ఆ కొత్తిమీర గుంచి పోతే అది మీరు అడ్డపడ్డారు అక్క. కొత్తిమీర ఉందా?
ఉందిరా, ఏమేం కావాలి నీకు?
అక్క నాకు ఈ కొత్తిమీర అక్క, మమ్మీ ఏమన్నా అక్క అక్క.
అరే
అన్న ఇగో ఇగో రాకోళ్ళ అమ్మ ఆడ్డరా నీకు?
ఇగోరా,
ఏ కనబడలే. ఒకవేళ కనబడితే
ఒకవేళ కనబడితే చెప్పురా.
సరే అక్క చెప్తా. ఎప్పుడైనా మా ఇంటికి వచ్చిందనుకో మీకు అప్ప చెప్తా, సరేనా?
సరేరా.
అయ్యి అక్క. అక్క ఏడవక్క అంతక్క మీ అమ్మ.
ఏడవకు రాధా, ఏడవకు. మీ అమ్మ ఇంకా దొరకలే. సరే రాధా, ఇగో ఈ కాంచెల్లి మా నా దగ్గర ఒంటరిగా ఉండు సరేనా? ఇక నా దగ్గర నుండు, నా దగ్గరనే తిను, నేనే పెంచుతా నిన్ను, సరేనా? మీ అమ్మ ఎంతైనా నాకు బెస్ట్ ఫ్రెండ్. ఇక అందరం కలిసి ఎదుగుదాం, సరేనా? దా.
ఏమైందమ్మా గట్ల డల్లు కూర్చున్నావు? చెప్పమ్మా ఏమైంది?
ఏం కాలేదు, ఏం కాలేదు రాదమ్మా, ఏం కాలేదు.
చెప్పమ్మా ఏమైందమ్మా?
ఎందుకు బిడ్డ నీకు చెప్పి నిన్ను బాధ పెట్టుడు ఎందుకు, అవసరం లేదు అంతే.
ఏం కాదమ్మా చెప్పమ్మా, ఏం కాదమ్మా.
అయ్యో కాదు మమ్మీ, మీకు కూరగాయలు గిట్లా అవన్నీ తీసుకొచ్చిన అవి ఎట్లన్నో అవి ఎట్లా అమ్మన్నో అర్థమవుతలేదు, వీటిని ఏం చేయనో నాకు అర్థమవుతలేదు. మీ డాడీ డబ్బులు ఉన్నప్పుడు మన దగ్గర ఉన్నాడు, కథం డబ్బు వే డబ్బు లేకపోయేసరికి అప్పుల పాలాయి ఏం చేయనో అర్థం కాక ఎక్కడికి పోయిండో సుత నాకు నాకు అర్థమవుతలేదు. నేను ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని అనిపిస్తుంది. ఏంది అసలు నా బతికేందో సుత నాకు అర్థమవుతలేదు. నిన్ను ఎట్లా సాదన్నో, మన తిండికి మన తిండికి ఎట్లా సంపాదించానో అర్థమవుతలేదు. అందుకనే నాకు మంచి అనిపించలేదు బిడ్డ.
ఎందుకు గట్ల అంటున్నావమ్మా? బాధపడకమ్మా.
నా బిడ్డ పోయింది ఆడుకుంటానని, నా బిడ్డకు నేనెందుకు భారం అసలు? ఛీ, నా బతుకుతుంది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నేను సుత పోతా.